Hi guys, welcome back to my channel. ఈ వీడియో కొంచెం స్పెషల్, ఎందుకంటే ఈరోజు మేము శ్రీరంగం ట్రిప్కి వెళ్తున్నాం, అంటే త్రిరంగ యాత్రానికి వెళ్తున్నాం. నైట్ అయితే ఆల్రెడీ 1:30 అయిపోయింది. మా ఆయన మా అత్తయ్య స్వెటర్ ఏమో బాగాలేకుంటే రెడీ చేస్తున్నారు. ఇప్పుడైతే అందరం కూడా స్నానం చేసి రెడీ అయ్యి కిందకి వెళ్ళిపోతున్నాము. అండ్ మేము బుక్ చేసుకున్న ట్రావెల్స్ వచ్చేది కొంచెం లేట్ అయింది కాబట్టి నేను అలా ఇలా రోమ్ చేస్తున్నాను అనమాట. ఈ వ్లాగ్లో మా బడ్జెట్ ఎంత అయింది అండ్ ఎంతమంది వెళ్ళాం, ఏ ఏ టెంపుల్స్ చూసాం అన్నీ కూడా క్లియర్గా చూపిస్తాను. అండ్ లాస్ట్ వరకు చూడండి. ఇంతలో ట్రావెల్ వెహికల్ వచ్చేసింది. మేము రెడ్ కలర్ వెహికల్ బుక్ చేసుకున్నాం. అంటే నాకు కొంచెం dark red colours, pink colours అంటే ఇష్టం అనమాట, నాదే సెలెక్షన్. సో మా ఇంటి దగ్గర ఫస్ట్ పికప్ అనమాట. మా ఆయన, నేను, మా అత్తయ్య, మావయ్య, ఇంకో అత్తయ్య, మావయ్య ఇంద్రం కలిసి బయలుదేరామన్నమాట. లగేజ్ అంతా డిక్కీలో పెట్టేశాము. అందరం సీట్లో కూర్చున్నామంటే నాకైతే విండో సీట్ కావాలి అని చెప్పేసి విండో సీటే వెతుక్కుని కూర్చున్నాం అనమాట. నార్మల్గా అయితే శ్రీరంగ దర్శన అంటే త్రిరంగ దర్శన అని కూడా అంటారు. ఎందుకంటే ఇప్పుడు what is triranga darshana అని చాలా మందికి తెలియదు అనమాట. త్రిరంగ దర్శన అంటే మూడు రంగాలు, అంటే మూడు శ్రీరంగ క్షేత్రాలు ఉంటాయి. ఈ మూడు శ్రీరంగాలు ఏవేవి అంటే first one Adirangam, second one Madhyarangam, third one antyarangam. Adirangam అంటే శ్రీరంగపట్నం, అది కర్ణాటకలో ఉంటుంది. మధ్యరంగం అంటే శివన సముద్రం, ఇది కూడా శ్రీరంగపట్నం నియరే ఉంటుంది. ఇవి రెండు ఈజీగా విజిట్ చేయొచ్చు. antyarangam అంటే మహారంగం అని కూడా పిలుస్తారు, దీన్ని శ్రీరంగం అని అంటారు. ఇదైతే డెడ్ ఎండ్ తమిళనాడులో ఉంటుందన్నమాట. సో ఈ మూడు టెంపుల్స్ ని ఒకే డే అంటే వన్ డేలోనే ఒకే ప్రయాణంలోనే దర్శనం చేస్తే శ్రీరంగ దర్శన త్రిరంగ యాత్ర అని అంటారు. దీనివల్ల మనకి ఏం నమ్మకం అంటే ఈ మూడు రంగాలు దర్శనం చేస్తే జీవితంలోని కష్టాలు తొలగుతాయి, కుటుంబ శాంతి లభిస్తుంది అండ్ మోక్షం ప్రాప్తి లభిస్తుందని ఒక నమ్మకం అన్నమాట. మేమైతే మా ఇంటి దగ్గర నుండి స్టార్ట్ అయ్యి మా హస్బెండ్ ఫ్రెండ్ ఇంటి దగ్గరికి వెళ్ళాము. వాళ్ళని కూడా పికప్ చేసుకుని మొదటగా అయితే ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గరికి వెళ్ళాము. ఏదైనా లాంగ్ జర్నీ మొదలు పెట్టే ముందు హనుమంతుడిని దర్శించుకుంటే ప్రయాణం సాఫీగా అవుతుందని ఒక నమ్మకం అన్నమాట. తర్వాత అయితే మేము అక్కడ తుమ్కూరు వదిలింది 2 o'clockకి అండ్ శ్రీరంగపట్నం 4 o'clockకి రీచ్ అయ్యాము. మా అమ్మ వాళ్ళు అండ్ మావయ్య వాళ్ళు అయితే బెంగళూరు నుండి అంటే ఎలక్ట్రానిక్ సిటీ నుండి మెజెస్టిక్ రూట్లో మైసూరుకు వెళ్ళి మరీ వచ్చారు. డైరెక్ట్ బస్ శ్రీరంగపట్నం దొరకలేదన్నమాట. సో 4 అయింది వాళ్ళు వచ్చేతలకి. 4:15 కల్లా శ్రీరంగపట్నం అంటే టెంపుల్ దగ్గర దిగిపోయాము. అండ్ 4:15 అయిందంతే. చూడండి ఎంత చలి ఉంది అంటే అందరూ స్వెటర్లు రగ్గులు కప్పుకున్నాము. అండ్ మేమైతే 4:15 కల్లా అక్కడ ఉన్నాము. చూస్తే క్రౌడ్ చూడండి మీరే, నాకైతే ఫుల్ షాక్ అయిపోయింది, ఏం ఇంత క్రౌడ్ ఉంది అని చెప్పేసి. మాకైతే పోయినసారి వెళ్ళినప్పుడు మాకు జస్ట్ హాఫ్ అన్ అవర్లో దర్శనం అయింది. ఈసారి అయితే 2 అవర్ పైన దాటిందనమాట క్యూ కూడా.
ఇక్కడ చూపిస్తున్నాం కదా, ఇదంతా స్పెషల్ దర్శనము. మేమైతే సర్వదర్శనంకి వెళ్ళాము.
మేమైతే
3 టెంపుల్స్లోనూ స్పెషల్ దర్శనం తీసుకునే వెళ్ళదని చెప్పేసి సర్వదర్శనంకి వెళ్ళిపోయాము. ఇదైతే చూడండి, క్యూ అయితే 1 కిలోమీటర్ బయటే ఉందేమో నాకు తెలిసి. అండ్ గుడి లోపల కూడా చాలా ఉంది క్యూ.
నార్మల్గా అయితే శ్రీరంగపట్నం టెంపుల్ డీటెయిల్ చెప్తాను ఇప్పుడు. ఇదైతే కర్ణాటక రాష్ట్రంలో మండ్యా జిల్లాలో ఉంటుంది. అండ్ ఇది కావేరీ నది మధ్యలో ఉన్న ద్వీపం అన్నమాట, అంటే ఆలయం. ఈ ఆలయం 9వ శతాబ్దంలో గంగరాజులు నిర్మించారు. తర్వాత హొయసళ అండ్ విజయనగర రాజులు అభివృద్ధి చేశారన్నమాట. ఈ ఆలయంలో ఉన్న దేవుడి పేరు శ్రీ రంగనాథ స్వామి. ఇది పంచరంగ క్షేత్రాల్లో ఒక్కటి. దీన్ని adiranga అంటే స్టార్టింగ్ అని అంటారు. ఇక్కడ దర్శనం చేస్తే ప్రయాణ దోషాలు తొలగుతాయి అండ్ కుటుంబ సమస్యలు అండ్ ఇవన్నీ కూడా తొలగిపోతాయి, శాంతి కలుగుతుంది అనేది చాలా అంటే చాలా నమ్మకం అన్నమాట. మేమైతే 4:30కి క్యూలోకి వెళ్ళి 6:30కి దర్శనం పూర్తయిందనమాట మాకు అది టెంపుల్లో. రామాయణం కాలం నుంచే ఈ ఆలయానికి చాలా ప్రాధాన్యం ఉంది. ఎందుకంటే ఈ టెంపుల్ వచ్చేసి చాలా ఏళ్ల క్రితమే నిర్మించబడిందనమాట. సో ఇక్కడ మనం చూడొచ్చు ధ్వజస్తంభం అన్ని కూడా ఉంది. మనము ఇక్కడ ఇంకా టెంపుల్ ఎంత పెద్దగా ఉంది అంటే జస్ట్ పోతానే ఉన్నాం పోతానే ఉన్నాం, ఇంకా దొరకట్లేదు అనమాట. ఈ టెంపుల్లే ఇలా ఉంటే మీరు శ్రీరంగం టెంపుల్ చూస్తే ఫుల్ షాక్ అవుతారు. ఏంటంటే ఎక్కువ క్రౌడ్, ఎక్కువ జనము. అండ్ ఈ వ్లాగ్ మొత్తం చూసేయండి, మీకు తెలిసిపోతుంది మా బడ్జెట్ ఎంత అయింది అండ్ ఇంకా ఏ టెంపుల్స్ ఏ ప్లేస్లో విజిట్ చేసాము అండ్ ఏ రూట్లో వెళ్ళాము అండ్ ఏమేం తిన్నాం లేదా ఎంత టయర్డ్ అయ్యాం, ఎంత ఎంజాయ్ చేసాం అన్ని కూడా ఈ వ్లాగ్లో చూపిస్తేసాను. ఇప్పుడు ఫోటో చూపిస్తున్నాను కదా, అదే దేవుడే అంటే శ్రీ రంగనాథ స్వామి ఉంటారనమాట ఈ టెంపుల్లో. నార్మల్గా ఎక్కువ మంది ఎందుకు ఇదే టెంపుల్కి వస్తారు అంటే ఇప్పుడైతే ధనుర్మాసం స్టార్ట్ అయింది. ఈ ధనుర్మాసంలోనే వచ్చేదన్నమాట ఈ టెంపుల్స్కి రంగనాథ స్వామికి. ఇదైతే ధ్వజస్తంభం అన్నమాట. అక్కడ పూజ చేసుకుంటే మంచిదైతుంది అని చెప్పేసి ఇక్కడికి ఎందుకు వస్తారంటే ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు లేదా మనకి ఏదైనా ఒక ఇల్లు కట్టాలో ఏదో ఒకటి ఉంటుంది కదా, మనం అనుకోండేది అవ్వాలంటే 3 టెంపుల్స్ని వన్ డేలోనే అది ఏ ఆటంకం లేకుండాను విజిట్ చేస్తే అప్పుడు సక్సెస్ అవుతుంది అని చెప్పేసి ఒక నమ్మకం అనమాట. మాదైతే 6:30 కల్లా అయిపోయింది దర్శనము. సో బయటకు వచ్చేసాము. బయటకు వచ్చేసరికి అప్పుడే తెల్లారిపోయింది. అండ్ మేమైతే అక్కడ 7కి ఇడిస్తే 8 కల్లా వచ్చేసాం శివన్ సముద్రానికి, అంటే సెకండ్ ప్లేస్ అనమాట అది. అది వచ్చేసి దాన్ని మధ్యరంగాన్ని కూడా అంటారు.
అండ్ ఇక్కడైతే మనకి ఈ టెంపుల్ వచ్చేసి కావేరీ నది ఒడ్డున ఉన్న పవిత్ర స్థలం అన్నమాట. ఇది ఏకంగా క్యూ చూడొచ్చు మీరు, రోడ్ పైనకే వచ్చేసింది ఇది. కాకపోతే ఎక్కువ టైం పట్టించలేదు. బయట చూడడానికి ఇంత క్రౌడ్ ఉంది, లోపల ఉండదు. ఎందుకంటే ఆ టెంపుల్ కన్స్ట్రక్షన్ అవుతుంది కాబట్టి మనకి దేవుణ్ణి వేరే గుడిలో కొంచెం అలా
షిఫ్ట్ చేశారు. అండ్ పోయినసారి వచ్చినప్పుడు కూడా ఇదే స్మాల్ టెంపుల్లో ఉంది అనమాట దేవుడు. అండ్ పెద్ద టెంపుల్ ఏదో కన్స్ట్రక్షన్ అవుతుందంట.
మనము ఈ క్యూలో వెళ్తున్నాం కదా, అక్కడైతే తులసి ఇచ్చారు. సో తులసి తీసుకుని దేవునికి ఇచ్చేసాము. ఇప్పుడు చూపిస్తున్నాం కదా, ఇదే టెంపుల్ కి మేము వచ్చిండేది. ఇది శివన్ సముద్రం దగ్గర. అండ్ ఇక్కడే గగన చుక్కి, భరచుక్కి జలపాతాలు ఉంటాయి. అంటే మేమైతే కర్ణాటకలో చదువుకున్నది కాబట్టి మాకు ఎక్కువ ప్లేసెస్ తెలుసు. అండ్ కొత్తగా వచ్చే వాళ్ళకైతే ఇక్కడే నియర్ ఉంటుందన్నమాట గగన చుక్కి, భరచుక్కి. అండ్ జస్ట్ 2 to or 3 kilometers near ఉంటుంది. ఇదైతే చాలా భక్తివంతమైన ప్రాంతం అన్నమాట. దీనికి మనకి ఏంటంటే మనసుకి చాలా ప్రశాంతత వస్తుంది ఇక్కడికి వస్తే అని నా ఒపీనియన్. అండ్ మాకైతే హనుమంతుడు కూడా దర్శనం ఇచ్చాడు. మేమైతే ఎక్కడ ఫోన్ పట్టి లాక్ చేసేది చూసేసి పిక్కపోతాయో అని చెప్పేసి భయపడుతుండే వాళ్ళము. అండ్ ఇదైతే టెంపుల్ చిన్నది, ఎందుకంటే అది కన్స్ట్రక్షన్ అవుతుంది కాబట్టి వేరే దగ్గర పెట్టేశారు. అండ్ ఇంతవరకు తీశాను, ఇదే దేవుడే ఇక్కడ ఉండేది. ఇదైతే మధ్య రంగానికి అంటారు దీంత. ఇది కూడా 9వ శతాబ్దంలో గంగరాజులు నిర్మించారు దీన్ని. ఇది కూడా కావేరీ నది మీదే ఆలయం ఉంటుంది. ఇక్కడ దర్శనం చేస్తే మనకి నార్మల్ గా కుటుంబ శాంతి, సమస్యలు అన్ని పోతాయని చెప్పేసి, ఇంకా మన బిజినెస్ కానీ ఏదైనా సక్సెస్ఫుల్ గా నడుస్తుంది అని చెప్పేసి చాలా అంటే చాలా బ్లైండ్ అని కాదు, ఎందుకంటే మేము పోయినసారి వచ్చాము, మాకి మేము అనుకున్నది సక్సెస్ అయింది కాబట్టి ఈసారి వచ్చాము. సో మనము ఏదైనా అనుకుని సక్సెస్ అయితే మళ్ళీ రావాలన్నమాట, అలా వదిలేయకూడదు. మాకు అక్కడ దర్శనం చేసి వచ్చిన తర్వాత 8:45 అయిపోయింది. సో ఆకలేస్తుండే కాబట్టి ఒక 10కి అలా కొంచెం దూరం వచ్చి కర్ణాటకలోనే మేము ఒక హోటల్ దగ్గర ఆగాము, రెస్టారెంట్ దగ్గర. సో అక్కడ కూడా టిఫిన్ చేసేసాము. ఎలా ఉంటుందో ఏమో అని చెప్పేసి మేమందరూ 13 మెంబర్స్ ఉన్నాము టోటల్గా అయితే. అండ్ మా బుజ్జిగాడు వదిలేసి వాడు సెర్పిసుకుంటే 14 మెంబర్స్ అవుతాము. సో ఇంతమంది కదా, ఏం బాగుంటుందో లేదో అని చెప్పేసి ఫస్ట్ ఒకటి ఆర్డర్ చేసి చూద్దామని దోశ ఆర్డర్ చేసాము, బాగుండే. తర్వాత అందరూ దోశనే చేసేసారు. లాస్ట్ రైస్ బాత్ తిన్నాం మేము. కాకపోతే రైస్ బాత్ చాలా బాగుండే. మేము అప్పుడు ఫీల్ అయ్యామన్నమాట, అయ్యో ఎందుకు దోశ ఆర్డర్ చేసామో ఏమో అని చెప్పేసి. ఎలాగో అలాగా తినేసామా. మళ్ళీ చూస్తే నా బుజ్జిగాడు ఎందుకో తినలేదు. సో వడ ఇచ్చిరి ఇడ్లీ తీసుకున్న వాళ్ళకి. సో ఆ వడ తిన్నాడని చెప్పేసి నేను ఇంకోటి పార్సల్ అడుగుదామని పోతే చేంజ్ లేదన్నారు. సరేలే అని చెప్తే ఐస్ క్రీమ్ తీసుకోండి అండ్రి. 15 రూపీస్ ఐస్ క్రీమ్ 10 రూపీస్కి ఇచ్చిరి. ఇంకోసిగా వస్తే ఇడుస్తామా మనము, కుమ్మేస్తా ఉన్నాం ఈ చలిలో కూడా. అండ్ నార్మల్గా అయితే తింటుండలేదు, ఇప్పుడైతే కోల్డ్ వెదర్, బట్ ఫ్రీగా వచ్చింది కదా అని లాగిచ్చేస్తా ఉన్నాను. అండ్ మా అత్తయ్య మా మామయ్య అందరూ కూర్చోండారు. మా అమ్మ అయితే ఓం శక్తి మాలేసింది. సో మేము ఇప్పుడు శ్రీరంగం దర్శనం చేసుకొని వచ్చి నెక్స్ట్ డే మా అమ్మ తమిళనాడు ట్రిప్కి మరీ పోవాలి. ఎందుకంటే మాలేసింది కదా, వాళ్ళ జొతలో ఒక్కసారి పోవాలన్నమాట. రిస్క్ అంటే రిస్క్ పడుతా ఉంది మా అమ్మ. అండ్ అక్కడైతే నియర్ వాష్రూమ్ ఉంటే స్నానం చేసేసి వచ్చేసింది. డైలీ చేసుకోవాలి వాళ్ళు, ఓం శక్తి మాలేస్తే మార్నింగ్ ఈవినింగ్ కానీ చేసుకోవాలి. చాలా భక్తితో ఉండాలి. అండ్ కాళ్ళకి చెప్పులు వేయకూడదు, అండ్ కొంచెం ఇలా ఉపవాసం ఉండాలి, అవన్నీ ఉంటాయి చాలా. తర్వాత అయితే మేము అక్కడ భోజనం తినేసామా, తినేసి అండ్ మళ్ళీ ట్రావెల్స్ అంటే మామూలు టీటీ ఎక్కేసి కూర్చున్నాము. అండ్ తమిళనాడు రూట్లో ఇది వచ్చేసింది. అండ్ నార్మల్గా అయితే శివన్ సముద్ర అక్కడి నుండి తమిళనాడు రూట్లో వచ్చేసింది. ఇప్పుడైతే శ్రీరంగం రీచ్ అయిపోయాము. అండ్ మేము వచ్చిన రూట్ అయితే మెట్టూరు అవన్నీ ఉంటాయి కదా, బీచ్ అన్నీ ఉంది. అంటే మేము దిగలేదు ఎందుకంటే టైం అయిపోతుంది అని చెప్పేసి. ఈ శ్రీరంగం దిగేతలకి మాకైతే 4:15 అలా అయిపోయింది. దిగేసి గబగబా పారిపోతున్నామంటే మేమైతే 7 ద్వారాలు ఉంటాయి కదా, అంటే 7 గోపురాలు. ఫస్ట్ నుండి నడుచుకొని వచ్చేసాను. ఈ వీడియో తీసేదానికోసమే ఫస్ట్ ఇంకా నడుచుకొచ్చున్నాను నేను. అండ్ మొత్తం అయితే 7 ప్రకారాలు అని పిలుస్తారు దాంతో అయితే. ఇదైతే మనకి ప్రపంచంలోనే అతి పెద్ద వైష్ణవ ఆలయం అని పిలుస్తారు దీంత. ఇదైతే తమిళనాడు తిరుచిరాపల్లి దగ్గర ఉంది. అంటే మనకు పలకడం సరిగ్గా రాదు, మిస్టేక్ అయితే అడ్జస్ట్ చేసుకోండి. అండ్ ఈ దేవాలయం చూడాలి మీరు, ఎంత నీట్గా ఎంత బాగా కట్టిండారో. ఆ టైంలో ఇంజనీర్స్ బెస్ట్ అంటే బెస్ట్ కదా. ఈ ఆలయం విస్తీర్ణం వచ్చేసి 156 అంటే 156 ఎకరాలకు ఉంటుంది. ఇప్పుడు చూపిస్తున్నాం కదా, అదే స్వామి ఈ ఆలయంలో ఉండేది. అండ్ అలాగే ఉంటుంది, నేను ఫోటో పెట్టాను కదా అలాగే, ఎందుకంటే లోపల గోపురం అంటే దేవస్థానం లోపల మనకి వీడియో అలౌ లేదు కాబట్టి చూపిస్తున్నాను. అండ్ మేము దిగేసాము. అక్కడైతే ఫేస్ అంతా వాష్ చేసుకోవాలి, లేట్ అవుతుంది, క్రౌడ్ ఉంటుందేమో అనే భయంకి అక్కడే బోర్వెల్ ఉంటే నీళ్ళు అలా కొట్టి మా మావయ్య కొడుతూ ఉంటే మేమందరూ ఫేస్ వాష్ చేసుకున్నాము. అండ్ ఇదంతా అయితే మనకి సెకండ్ గోపురం అనమాట. ఇది నేను ఫస్ట్ క్రాస్ చేసేసాను సెకండ్. అండ్ ఇలాగే వస్తూ ఉంటే అక్కడ చూపిస్తున్నాం కదా అది థర్డ్. అండ్ ఇంకో కొంచెం దూరం వస్తే ఫోర్త్, అలా 7 గోపురాలు కూడా ఉన్నాయి. అండ్ ఇదైతే థర్డ్ గోపురం అనమాట. అండ్ ప్రధాన గోపురం ఎత్తు వచ్చేసి అంటే నార్మల్గా మనము శ్రీరంగనాథుడిని దర్శనం చేసుకుంటాం కదా, ఆ గోపురం ఎత్తు వచ్చేసి 239.5 అడుగులు, అంటే 239.5 అడుగులు ఉంటుందన్నమాట. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఇది వచ్చేసి ఫోర్త్ ఎంట్రన్స్ అనమాట మనకి, నాలుగో గోపురము. మేమేం చేసాము, కన్ఫ్యూజ్ అయిపోయి ఫోర్త్ ఎంట్రన్స్ లకే వెళ్ళిపోయాము. అక్కడ ఉండేది వచ్చేసి శ్రీ రంగనాయకి తాయారమ్మ వారు ఉంటారనమాట. మాకు తెలియదు, పోయినసారి మేమే వచ్చిండే, నేను అండ్ నా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ అంతే వచ్చింది, ఇంత క్రౌడ్ ఉండలే. కాకపోతే అంత నీట్గా వచ్చినా మాకు అంత ఏం అనిపించలే. ఈసారి చాలా కన్ఫ్యూజ్ అయిపోయి ఇంత జనం ఉండరు కదా అదే టెంపుల్ ఏమోలే అని చెప్పేసి వెళ్ళిపోయాము. వెళ్ళిపోతే తర్వాత అయితే అమ్మవారి దర్శనం లేకుండా స్వామి దర్శనం పూర్తి కాదని తర్వాత తెలిసొచ్చింది. అండ్ చూసుకొని వచ్చాము మేము. అండ్ బయటకు వస్తే మేము ఫుల్ బ్లైండ్గా ఇదే టెంపుల్ బిర్యానీ అయిపోయాను ఖుషిగా ఉన్నాము. దాంట్లో ఏమి 50 రూపీస్ టికెట్ మరి తీసుకొని వెళ్ళాము, బిర్యానీ అవుతుందిలే అని చెప్పేసి. మాకు తెలియదు ఇదే టెంపుల్ అని చెప్పేసి. అండ్ మీరు కూడా కన్ఫ్యూజ్ అవుతారు, నీట్గా చూసుకొని అడుక్కొని వెళ్ళండి, ఎందుకంటే వాళ్ళు ఇంగ్లీష్లో కానీ ఏది వేయరు అక్కడ టెంపుల్లో. అండ్ మెయింటెనెన్స్ నిజంగా బాగాలేదు. నాకు దేవుని పైన ఏమీ ఇదిగా లేదు, బట్ అక్కడ మెయింటైన్ చేస్తారు కదా, క్రౌడ్ ఉంటుంది, ఈ ప్లేసు ఈ ఎంట్రన్స్లో పోవాలి రావాలి అని ఏమన్నా ఒక్కరన్నా చెప్పేవాళ్ళే, అనౌన్స్మెంట్ చేసేవాళ్ళు లేదు. అండ్ క్యూలో ఇంతసేపు పడుతుంది, సో ఇలా ఏదైనా ఇన్స్ట్రక్షన్ ఇస్తే కదా మనకి ఏదైనా తెలిసేది. మేమైతే చాలా టయర్డ్ అయిపోయింది. అండ్ రంగనాయకి అమ్మవారు వాళ్ళు దర్శనం చేసి బయటకు వస్తే మా మావయ్య అన్నారనమాట, ఏమి ఇదేనా టెంపుల్, ఇది ఆడు దేవుడు ఉన్నట్లుంది కదా అని. మేము బ్లైండ్గా వెనక ఒక్క దేవుడు ఉండే, సో ఏ లేదులే ఏమో పూజ చేస్తూ ఉంటారు, టైం అయిపోయింది కదా, 5:30 క్లోజింగ్, మనము లేట్ అవుతుందని ఇడిసింటారు అని చెప్పి ఖుషిగా చెప్తుంటున్నాను నేనైతే. తర్వాత బయటకు వచ్చి ఎవరినో, నాకు కొంచెం కొంచెం అలా తమిళ్ వస్తుందన్నమాట, వేరే అందరికి ఎవరికి రాదు మా బ్యాచ్లో. సో నేనేదో ఒకటి నాకు వచ్చే డబ్బా డబ్బా తమిళ్లో చెప్పానన్నమాట వాళ్ళకి. అండ్ ఎక్కడుంది దేవుడు, ఇదేనా శ్రీ రంగనాథ స్వామి అంటే కాదు అని చెప్పి అన్నారు. షాక్ అయిపోయింది ఫుల్గా మాకి. అండ్ తర్వాత అయితే రూట్ చూపించారు ఇక్కడ పోవాలా అని చెప్పేసి, సరే అండి. అండ్ ఈ టెంపుల్లో వచ్చిన తర్వాత లోపల మనకి పసుపుది ఇచ్చారు. ఆ పసుపు తీసుకొని అందరూ గోడలకు పూస్తూ ఉంటారు. సో మేము అదే తర పూస్తుంది, కాకపోతే మనమే పెట్టుకోనాలంట, అట్లంతా పూయకూడదు అని చెప్పి మనకి. సో సరేలే ఇంకేం అయిపోయింది అని ఊరికే వచ్చాము. బయటకు వస్తే తాబేలు ఉంటుంది కదా, దానిది సింబల్ది ఒక తొట్టి అండ్ ఒక రాయి మీద తాబేలు సింబల్ది ఉండే, అది కూడా దేవుడే అనమాట. సో దానికంతా పూజ చేసుకుని ముక్కొని, అండ్ ఇక్కడైతే ఒక గణపతిది కానీ ఉండే అక్కడ అది ముక్కొనేసి వచ్చేసాము. అండ్ తర్వాత ఇది తులసి కట్టలాగుంది, ఏమి అని నాకు తెలీదు. సో ఈ దేవునికి కూడా కొంచెం పూజ చేసుకుని వచ్చి అండ్ కాసేపు వెయిట్ చేసిన తర్వాత మా అమ్మ వాళ్ళంతా పోయి ఫ్రెష్ అప్ అయ్యి వచ్చారు. అండ్ నార్మల్ ఇంక క్యూకి పోవాలంటే తెలిసిపోయింది మాకు అప్పుడే, ఈ దేవునికే ఇంత క్రౌడ్ ఉంటే రంగనాథ స్వామికి ఇంకెంత క్రౌడ్ ఉంటుందని. సో ఎలాగో అలాగా నార్మల్గా పోయాము. పోయేసి క్యూలో నిలబడ్డామన్నమాట. అండ్ ఇప్పుడు ఎలా ఉందంటే మాకి ఫుల్ టయర్డ్. లేట్గా ఎందుకు అప్లోడ్ చేస్తున్నానంటే నేను దర్శనం చేసి 3 డేస్ అయిపోయింది. ఎందుకంటే అంత టయర్డ్ అయిపోయినాం, బాడీ అంతా పెయిన్స్, ఇక్కడ నిలబడి నిలబడి మాకైతే మాకు కన్ఫ్యూజ్ అయిపోయినా. తర్వాత అందరిని అడిగితే ఈ రూట్ చెప్పి సరేలే పక్కలా ఉంటుందని పోతే లిటరలీ నాకు తెలిసి దేవుని గుడి లోపల వెళ్ళిపోయి ఎక్కెక్కడ దర్శనం అంతా చేస్తామో, ఎక్కెక్కడ క్యూలో నిలబడతామో ప్రతి రూట్లో తిరిగి మళ్ళీ వాపస్ వచ్చినాము అని మాకు అనిపించింది. నాకు తెలిసి 3 కిలోమీటర్స్ పైన దేవుని గుడిలోనే నడిచినాం మేము రూట్ పుడికేదానికి, ఎక్కడ ఎంట్రన్స్ ఉంది అని చెప్పేసి. మేము వచ్చిన టైంలోనే మేము వెళ్ళిపోయింటే క్యూలోకి మాకు అంత రిస్క్ అనిపిస్తుండలేదు. మేము వచ్చి మిస్ చేసుకుని వేరే అంటే ఇక్కడ అమ్మవారి టెంపుల్కి పోయి అంటే ఫీల్ ఏం లేదు, కానీ కొంచెం ఎక్కువ టయర్డ్ అయ్యాం కాబట్టి అలా చెప్తున్నాను. అండ్ దేవుని మీద అలా అంతా నెగిటివ్ అంతా ఏం లేదు, చాలా మంచి దేవుడు. అండ్ మీరు అనుకుంది తప్పక నెరవేరుతుంది అనమాట, ఎందుకంటే మాకు రియల్గా అయ్యింది. చూపిస్తున్నాను చూడండి, ఇలా మట్టి దావా అంతా ఉండే లేదు నేను పోయినసారి పోయినప్పుడు. సరేలే ఇంకేం చేసేకయ్యాలని చెప్పేసి పోతా ఉన్నాము. మా అమ్మ వాళ్ళైతే గబగబ పోతా ఉండారు క్యూ ఎక్కడుందో చూద్దామని చెప్పేసి. నేను నడిసేకైతలేదు నాకు ఎడ మొన్న కదా ఫుల్ ఒకతర ఫాస్ట్గా నడిసేకే అయితలేదు. అయినా ఎలాగో ఎలాగో తప్పడెజ్జలు పెట్టుకొని నడుస్తా ఉన్నాను నేను. ఎటు చూసినా జనమే, ఎక్కడ చూసినా జనమే, ఎక్కడ అది ఎంట్రన్స్ ఆడుంది అనే మాకు అర్థం కాలేదు. ఎవరినో అడుక్కొని అడుక్కొని పోతే కొంతమంది వెనకే ఉంది అంటారు, కొంతమంది మాయకట్లే ఎన్నో వేల మంది అనుకుంటాం మాయకట్లే. ఫస్ట్లో ఏమంది అదే టెంపుల్ అని విజిట్ చేసి మళ్ళీ సుత్తేసుకొని వచ్చి ఎంట్రన్స్కి వచ్చి దర్శనం చేసుకోకుండా వాపస్ వచ్చిన వాళ్ళు ఉండరు తెలిసిన మా జొత్తులో వచ్చిన వాళ్ళు కొంతమంది. అండ్ మేము వెహికల్ ఉండే కదా, అక్కడ ఒకరిని అడిగితే దర్శనం కాలేదు మాకు అని చెప్పారు వాళ్ళు. అండ్ సో ఇలా మిస్ అయిపోతుంది అనమాట. చూపిస్తున్నాను చూడండి, ఇక్కడంతా క్రౌడే. మేము సరేలే క్యూలో ఉన్నారు కదా జనం అంతా, మనకి దొరికేస్తుంది ఎక్కడో అక్కడ దగ్గర ఉందిలే అనుకుంటే సీదా టెంపుల్ బయటకు వచ్చేస్తుంది. నవ్వాలో ఏడవాలో తెలియదు. అప్పటికే 6 o'clock అయిపోయింది ఆ టెంపుల్ బయటకు వచ్చేతలకి. చూడండి అప్పుడే సాయంకాలం అయిపోయింది, లైటింగ్స్ అంతా వేశారు. అండ్ ఆనేం గుర్తొచ్చింది, అవును కదా ఇక్కడ కదా మనం ఎంట్రన్స్ పోవాల, మనం ఎక్కడో పోయినాము అని. తర్వాత చూస్తే ఆ టెంపుల్ ఇంకా హాఫ్ కిలోమీటర్ వెనక్కుంది మనకి లైను. ఆ లైన్లో బుజ్జిగాడు అయితే భారీగా ఏడ్చేసే, ఏమైందో తెలీదు, మార్నింగ్ నుంచి సరిగ్గా ఫుడ్ తినిండలేదు కాబట్టి భారీ ఫుల్ ఏడ్చేసే.
నార్మల్గా అయితే మేము స్పెషల్ దర్శనం టికెట్ మరీ తీసుకున్నాము. ఆ స్పెషల్ దర్శనం టికెట్ తీసుకునే దానికే మాకు ఎంతసేపు పట్టిందంటే 4 అవర్స్ లోపల తిరిగిన తర్వాత స్పెషల్ దర్శనం టికెట్ తీసుకుండేది. టికెట్ తీసుకున్న తర్వాత 1.5 అవర్ దర్శనం అయ్యేది. మీరే లెక్కేసుకోవచ్చు ఎంత వర్స్ట్ మెయింటెనెన్స్ ఉంది అని చెప్పేసి. మేమైతే వస్తుంది ఇప్పుడు వస్తుంది అప్పుడు వస్తుంది ఇది అయిపోయింది అయిపోయింది అనుకుంటాం, ఇంకేం చూస్తే మళ్ళీ రౌండ్, చూస్తే మళ్ళీ రౌండ్.
అక్కడైతే మాతో పాటు ఉన్న ప్రతి ఒక్కరు తిట్టుకోండే వాళ్ళు ఎవరు హ్యాపీగానే లేరు, ఎందుకంటే లిటరలీ.
అండ్ క్యూలో మీకు చెప్పడం మర్చిపోయాను, క్యూలో అయితే మేము 6 o'clock పోతే 11కి అయింది దర్శనం. అక్కడ అనౌన్స్ చేయట్లేదు ఎవరు, ఇంతసేపు అవుతుంది క్రౌడ్ ఎక్కువ ఉంది అని చెప్పి. లిటరలీ నాకు తెలిసి ఒక 10 కిలోమీటర్స్ తిరిగింటాము దేవుని గుడి లోపలనే. అంటే క్యూ అలా పెట్టిండారు, జస్ట్ ఇక్కడ ఒక 10 స్టెప్స్ వేస్తే గుడి సిక్తుంది అనే లోపల తిరిగా 1 కిలోమీటర్ నడిపిస్తూ ఉండారు. ఎలాగో అలాగా ఫుల్ పూర్తి చేసే తలకి 11 అయిపోయింది. ఫుల్ టయర్డ్ అయిపోయాం మేమైతే, భోజనం లేక. మళ్ళీ 11 o'clock 12 o'clock భోజనం తిని వచ్చేసాం. మార్నింగ్ అయితే 9 అయిపోయింది ఇంటికి వచ్చేసరికి.
అండ్ టోటల్ బడ్జెట్ వచ్చేసి మాకైతే 33,000 అయింది 13 మెంబర్స్కి. పర్ పర్సన్ వచ్చేసి 2600 అలా పడింది అనమాట. నాకు నా బుజ్జికన్కి ఫ్రీ, ఎందుకంటే మా ఆయన ఇస్తారు కాబట్టి. సో జోక్స్ అపార్ట్, ఈ వ్లాగ్ మీకు నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Tumkur to Srirangapatna distance 125 kilometer and journey వచ్చేసి మనకి 2 అవర్ పడుతుంది. అండ్ తర్వాత Srirangapatna to Shivanasamudra distance 35 kilometer, 1 hour పడుతుంది. తర్వాత శివన సముద్ర నుండి శ్రీరంగంకి మనకి 315 కిలోమీటర్స్ ఉంటుంది. అంటే 6 అవర్ పైన పడుతుంది, మనం డ్రైవ్ చేసే స్పీడ్ బట్టి అది. మేమైతే కొల్లేగాల, చామరాజ్ నగర ఈ రూట్లో వచ్చాము శ్రీరంగంకి. And thank you for watching.